Hi friends, good morning. ఇది IRA bus అండి. చాలా కంఫర్ట్గా ఉంది, నీట్గా క్లీన్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఒక హస్బెండ్ వైఫ్ అండ్ ఒక చైల్డ్ పడుకునే బెడ్ సైజ్లా ఉందండి. చక్కగా కంఫర్ట్గా పడుకోవచ్చు. అండ్ ఛార్జర్ ఇచ్చారండి. అండ్ మనకి సపరేట్గా ల్యాంప్స్ కూడా ఇచ్చారు. మనకి మనం భోజనం చేసేటప్పుడు ఆన్ చేసుకొని సపరేట్గా తినడానికి కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఛార్జింగ్ పాయింట్స్ కామనే కదండి. ఏసీ కూడా చాలా బాగా వస్తుందండి. ఈవెన్ వాళ్ళు భోజనానికి ఆఫ్ చేసినప్పుడు కూడా ఏసీ ఆఫ్ చేయలేదండి బస్సులో. కొన్ని బస్సెస్లో ఆఫ్ చేసేస్తారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్, అలా ఏం ఆఫ్ చేయలేదు. ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి స్టాండ్ ఇచ్చారండి. లైటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ సీసీటీవీ ఫెసిలిటీ కూడా ఉన్నట్టుందండి. అది నేను అంత అబ్జర్వ్ చేయలేదు ఈ బస్సులో. చాలా బస్సెస్లో అబ్జర్వ్ చేస్తున్నాము. మనకి టైము అంతా చాలా బాగా డిస్ప్లేలా ఉందండి. యాక్చువల్లీ ఇప్పుడు ఫోన్స్ ఉన్నాయి కాబట్టి టైంతో మనకి పని లేదు, కానీ కొంతమంది ఉంటారు కదా చూ చూడ్డానికి అని చెప్పి అలాగా. సీటింగ్ పడుకునే బెడ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. పిల్లో ఇచ్చారు, ఒక రగ్ ఇచ్చారండి. వాటర్ బాటిల్ వచ్చి గుంటూరులో ఇస్తారనమాట మనకి. చక్కగా వాటర్ బాటిల్ కూడా కంపెనీదే అనమాట, లేబుల్. చాలా బాగా అనిపించిందండి. బస్సు అయితే చాలా నీట్గా ఉంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.